మాతృదేవోభవ, పితృదేవోభవ. జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. అది కూడా శాస్త్రీయ పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో నా కల్పనను కానీ, నా పైత్యం కానీ, నా కవిత్వం కానీ ఏమీ ఉండదండి. శాస్త్రం ఎంతవరకు ఉందో అంతవరకే చెప్పడం జరుగుతుంది. ఇందులో మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి, మీ మెప్పు పొందటం కోసం ఎవరో మీ జీవితంలో ప్రవేశిస్తారని, మీరు కోట్లు సంపాదించేస్తారని ఇట్లాంటి పనికి మాలిన మాటలు ఏవి నేను చెప్పనండి. అలాగే కొన్ని గ్రహాలు ప్రతికూలత ఉంటుంది, సహజం. కాబట్టి ఆ దాన్ని బూచిగా చూపించి మిమ్మల్ని భయభ్రాంతులు చేసే ప్రయత్నం కూడా ఏమీ ఉండదు. ఇది కేవలము గోచార ఫలితాలు మాత్రమే. ఇది నిష్ణాతుడైనటువంటి శాస్త్రకారుడు చెప్తే ఒక పది నుంచి పదిహేను పర్సెంట్ ఉంటుంది. తదుపరి ఫలితాలన్నీ కూడా మన వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటాయి. ఆ వ్యక్తిగత జాతకానికి ఈ గోచార ఫలితాలు అనుసంధానం చేసుకుని చూసుకోవాల్సి ఉంటుంది. అందుచేత ప్రతివారు కూడా ఒక జాతకాన్ని కలిగి ఉండండి. Date of birth, time of birth, place of birth మీ కనుక ఉన్నట్టయితే, ఏ ఊర్లో పుట్టారని ఉన్నట్టయితే జాతకం రాయించుకోండి. మా దగ్గర కూడా సౌలభ్యం ఉన్నది. నా నెంబర్ కింద స్క్రోల్ మీద స్క్రోల్ అవుతూ ఉంటుంది కిందన, అది చూసుకొని మీరు మాట్లాడచ్చు. మా దగ్గర కూడా సౌకర్యం ఉంది. నిష్ణాతులైన వాళ్ళు ఎవరైనా చాలామంది ఉండవచ్చు, ఎక్కడైనా పర్వాలేదు. అంటే మీకు ఎక్కడ ఎవరు నిష్ణాతులైన మీకు తెలవాలి కదా. అందుచేత కాకపోతే మా దగ్గర కూడా సౌలభ్యం ఉన్నది. దొరకకపోతే అంటే ప్రతివాడు ప్రతివాడు నేను నిష్ణాతుడిని అంటాడు అనుకోండి, అది కాదు అక్కడ కావాల్సింది. నిజంగా నిష్ణాతులు ఎవరున్నారు అనేది కొంచెం చూసుకొని తెలుసుకొని దాన్ని బట్టి ప్రయత్నించాలి. ఇంకా karkataka rasi వారికి జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. karkataka rasi వారికి కుజుని యొక్క సంచారము జన్మంలోనూ ద్వితీయ స్థానంలోనూ జరుగుతున్నదండి. జన్మంలో ఒక ఐదు రోజులు, ద్వితీయ స్థానంలో మిగతా ఇరవై ఐదు రోజులు కుజుని యొక్క సంచారం జరుగుతోంది. కుజుని యొక్క సంచారము కర్కాటకంలో జన్మంలో కానీ ద్వితీయ స్థానంలో కానీ శుభ ఫలితములను ఇయ్యజాలడు. అలాగే ద్వితీయ స్థానంలో జన్మంలో ఉన్నప్పుడు శారీరకమైనటువంటి ఇబ్బందులు కలిగించిన, ఇక్కడ ద్వితీయ స్థానంలోకి వచ్చినప్పటికి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, మాటలో కొంచెం స్పీడ్గా మాట్లాడి కొంచెం కఠినంగా మాట్లాడటం లాంటి karkataka rasi వారికి ఇక కేతు సంచారం ద్వితీయ స్థానంలో జరుగుతున్నది. ద్వితీయ స్థానంలో కేతు సంచారం కూడా శుభప్రదమైన ఫలితాలు ఇవ్వజాలదు. ఇది కూడా మనకి ధన ధన ఆదాయం తగ్గేటటువంటి అవకాశము, అలాగే కుటుంబంలో పరిస్థితులు బాగాలేకపోవటము, అంత ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితి ఇంట్లో కనిపించకపోవటం, ఇది కూడా మాటలో కొంచెం కఠినత్వం పలకటము, ఇలాంటి పరిస్థితులన్నీ కూడా కుజుని వల్ల కలుగుతూ ఉంటాయి. ఇకపోతే అష్టమంలో రాహుగ్రహ సంచారం, ఇది కూడా కొంచెం కష్టమైనటువంటి ఫలితాలే ఇస్తూ ఉంటుంది. ముఖ్యంగా మన బంధువులు కానీ, ఆప్త మిత్రులు కానీ, మంచి స్నేహితులు కానీ, కొంతమంది కుటుంబ సభ్యుల్లో కానీ, కొంతమందికి, ఎందుకంటే ఇది ఈ రాశి ఫలాలు అనేటటువంటివి చాలా ఎక్కువ మందికి, ఎక్కువ అంటే ఏదో వందలు వేలు కాదండి, ఇక్కడ సుమారుగా డెబ్బై కోట్ల మందికి ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే సంబ సంబంధించినటువంటివి ఇందులో. అందుచేత కొంతమందికి ధన నష్టం కలగటము, పెద్ద దుఃఖం రావటము, అయిన వాళ్ళు ఎవరు చనిపోవటము, కలహము, పరాభవము, అవమానాలు, ఇవన్నీ కూడా మనకి అష్టమ స్థానంలో రాహు సంచారం వల్ల కనిపిస్తూ ఉన్నాయి. ఇక భాగ్యస్థానంలో తీసుకున్నట్టయితే శని భగవాన్ యొక్క సంచారం కూడా శుభప్రదమైనటువంటి ఫలితాలు అయితే ఇవ్వదు. ఇక్కడ మనకి దాన ఏదైనా గుడికి వెళ్ళాలన్నా, ఏదైనా దాన ధర్మాలు చేయాలన్నా మీ వల్ల కాదు. కొన్ని వాహన సౌఖ్యం కానీ ఇట్లాంటి కొన్ని సౌఖ్యాలు కూడా మీరు పొందలేకపోయేటటువంటి పరిస్థితి అంతా కనిపిస్తూ ఉంటుంది. ఏదైనా మీరు దేవత గుడికి వెళ్ళాలని టిక్కెట్లు ఏవో రిజర్వేషన్ చేసుకుని ఇక్కడి నుంచి దూరం యాత్రలకు వెళ్ళాలనో లేకపోతే పుష్కరాలకు వెళ్ళాలనో ప్రయత్నంలో మీరు ఉంటే కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే ఇంట్లో తండ్రి గారి యొక్క ఆరోగ్య విషయంలో కూడా ఆయన ఉన్నట్టయితే తండ్రి గారి ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్త తీసుకోవాలి. పెద్దవాళ్ళ విషయంలో ఈ విధమైన ఫలితాలన్నీ కూడా భాగ్యస్థానంలో శని సంచారం వల్ల కనిపిస్తూ ఉన్నాయి. ఇకపోతే దశమ ఏకాదశ రెండు స్థానాలలో శుక్ర భగవాను యొక్క సంచారం జరుగుతోందండి. భాగ్యస్థానంలో మనకి ఇరవై ఏడు రోజులు మాత్రం, ఇరవై ఏడు రోజులు అంటే వృత్తి స్థానంలో, అలాగే ఒక మూడు రోజులు మాత్రం శుక్రుని యొక్క సంచారము ద్వితీయ స్థానంలో జరుగుతున్నది. కాబట్టి ఇక్కడ దశమ ఏకాదశ రెండు స్థానాల్లోనూ కూడా శుక్రుడు మంచి ఫలితాలను ఇవ్వబోతున్నారు. చాలా చక్కటి ఫలితాలన్నీ దశమ స్థానంలో ఉన్నప్పుడు వృత్తిపరమైనటువంటి ఫలితాలు, ఇక్కడ ఏకాదశంలో ఉన్నప్పుడు అంతా లాభమే. ఇంకా ఈ విధమే దశమ స్థానంలో ఉన్నప్పుడు మంచి ఉద్యోగపరమైన వ్యాపారపరమైనటువంటి ఫలితాలన్నీ మనకు చూపిస్తూ ఉన్నారు. అలాగే ఏకాదశ స్థానంలోకి వచ్చినప్పుడు ఒక మూ మూడు రోజులు మాత్రమే సంచారం కనబడుతోంది. అక్కడ కూడా చాలా శుభప్రదమైన ఫలితాలు ఉన్నాయి. శుక్రుడు రెండు స్థానాల్లోనూ యోగించడం ద్వారా ఆహ్లాదకరమైన పరిస్థితులు ఉంటాయి. చాలా అన్ని సుఖాలు అనుభవిస్తూ ఉంటారు. అలాగే ఈ సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా మనకి శుక్ర భగవానుడు ఈ ఈ నెల నెల రోజులు కూడా రెండు స్థానాల సంచారం కూడా చక్కటి ఫలితాలు ఇస్తూ ఉంటాడు. ఇకపోతే ఏకాదశ స్థానంలో బుధ బుధుడు మూడు ఏకాదశ స్థానంలో బుధుడు ఒక ఐదు రోజులు, తదుపరి పదిహేడు రోజుల పాటు వ్యయ స్థానంలోను, జన్మంలో ఒక ఎనిమిది రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ బుధుడు కేవలము ఏకాదశ స్థానంలో ఉన్న ఐదు రోజులు మంచి ఫలితాలు ఇస్తారు. అలాగే వ్యయ స్థానంలో కానీ జన్మస్థానంలో కానీ ఉన్నటువంటి మిగతా రోజులన్నీ కూడా ఐదు రోజులు పోతే ఇరవై ఐదు రోజులు కూడా శుభ ఫలితాలు ఇవ్వరు. వ్యయ స్థానంలో ఉన్నప్పుడు అనవసరమైనటువంటి ధన వ్యయం కలుగుతూ ఉంటుంది. ఇక జన్మంలోకి వచ్చాక కూడా బుధుడు చెడు ఆలోచనలు, మంచిగా ఆదాయం రాకపోవటము, బుద్ధి సరిగా పనిచేయకపోవటము, ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా కనబడుతూ ఉన్నాయి. ఒక బుధుడు ఐదు రోజులు మాత్రమే మీకు అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నాడు. ఇక రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే రెండు రాసుల్లో సంచారం చేస్తూ ఉన్నారు. పద్నాలుగవ తారీఖు వరకు ఏకాదశ స్థానంలోనూ తదుపరి వ్యయంలోనూ సంచారం చేస్తూ ఉన్నారు రవి భగవానుడు. ఏకాదశ స్థానంలో ఉన్నప్పుడు మాత్రం ఆరోగ్యపరమైనటువంటి చాలా పరిస్థితులన్నీ, ఆరోగ్యకరమైనటువంటి బాగుండే పరిస్థితులన్నీ కల్పిస్తాడు మీకు. అలాగే ఈ వ్యయ స్థానంలోకి వచ్చాక మాత్రం ఆదాయం తగ్గటము, కొంచెం ఆరోగ్య విషయంలో కొంచెం ఇబ్బందులు కలగటం లాంటి పరిస్థితులన్నీ కనిపిస్తూ ఉంటాయి ఈ ఈ సూర్య భగవాన్ యొక్క ప్రభావం వల్ల. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనం చెప్పుకోవలసి ఉంటుంది. బుధుని యొక్క చెప్పుకున్నాం కదా, మొదటే చెప్పేసుకోవడం జరిగింది మనకి. బుధుని యొక్క సంచారము ఏకాదశ స్థానంలోను, వ్యయస్థానంలోను, జన్మంలోను సంచారం జరుగుతూ ఉంటుంది. అది మొదటే చెప్పేసుకోవడం మనం అక్కడి నుంచే ప్రారంభం చేశాము కాబట్టి మరలా చెప్పుకోవాల్సిన పని లేదు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా karkataka రాశి వారికి జరుగుతూ ఉన్నాయి. పరిపూర్ణంగా యోగించేటటువంటి గ్రహం శుక్రగ్రహము, పాక్షికంగా బుధుని యొక్క సంచారము అనుకూలంగా కనిపిస్తూ ఉన్నాయి. అంటే తక్కువ గ్రహాలే, అంటే పెద్ద గ్రహాల్లో కూడా ఒక ఒక గ్రహం పూర్తిగాను ఒకటి పాక్షికంగాను గ్రహిస్తుంది. అంచేత చాలా జాగ్రత్తగా డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో కానీ, మాట చెప్పేటప్పుడు కానీ, మాట ఇచ్చేటప్పుడు కానీ, మాట్లాడేటప్పుడు కానీ కొంచెం ఆచితూచి మాట్లాడండి. ఖర్చు పెట్టేటప్పుడు కూడా ప్రతి పైసాని ఇది అవసరమా కాదా అని ఒకటికి రెండు సార్లు ఆలోచించి అవసరమైతేనే ఖర్చు పెట్టండి. ఈ విధంగా ఉంటుంది. మొత్తం మీద ఈ karkataka రాశి వారికి చాలా గ్రహాలు ప్రతికూలత ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు నవగ్రహాలు కానీ నవగ్రహాలకు సంబంధించినటువంటి పరిష్కారాలు చేసుకోండి. రెండు నిమిషాలు పరిష్కారం అంటే ఏదో మీరు పెద్ద పూజలు అక్కర్లేదు, మామూలుగా రెగ్యులర్గా నెల నెలకాలం వాటి ఉండేవి కాబట్టి ఆ విధమైనటువంటి వాటికి తగిన పరిష్కారం. ఏ ఏ విషయాల్లో ఏ గ్రహాలు మనకు అనుకూలంగా ఉన్నాయి, ప్రతికూలంగా ఉన్నాయి తెలుసుకున్నారు కాబట్టి ఆయా గ్రహాల విషయాలలో ఆయా విషయాలలో తగు జాగ్రత్త తీసుకుంటే చాలా మంచిది. శుభం.